వెల్కమ్ టు రామోస్ టీవీ మీడియా మిత్రులందరికీ నమస్కారం నా పేరు రోల్ల భాస్కర్ కాపు సంక్షేమ సేన నగరాధ్యక్షుల్ని ఈరోజు జరుగుతున్న కాపు సంక్షేమ సేన పెద్ద ఎత్తున అందరూ వచ్చారు పెద్ద నాయకులంతా రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు వచ్చారు ముఖ్యంగా ఆమంచి స్వాములు గారు నాని గారు ఇలాగే అనంతపురం నుంచి సంజీవ్ రాయుడు దివాకర్ గారు భవానీ రవికుమార్ గారు మరియు వరుణ్ గారు ఇలా నాయకులంతా చాలామంది వచ్చారు పెద్ద ఎత్తున చాలా విజయవంతంగా జరుగుతుంది లోపల మీటింగ్ ఈ మీరందరూ వచ్చి ఈ మీటింగ్కి సక్సెస్ చేసిన దానికి మన అనంతపురం జిల్లా వాసులందరికీ ధన్యవాదాలు మీడియా మిత్రులందరికీ నమస్కారం నా పేరు రాయల రంగ గుంతకల్ నియోజకవర్గ కాపు సంక్షేమ సేన అధ్యక్షుణ్ణి ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా కాపు సంక్షేమ సేన ఆధ్వర్యంలో జరగబోయే మీటింగ్కి రాష్ట్ర నాయకులు ఆమంచలి సాములు గారు అలాగే నాని గారు తర్వాత అనంతపురం పట్టణంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ విచ్చేసి ఈరోజు జనసేన మరియు కాపు సంక్షేమ సేన ఒకటే అని ఆ నినాదంతో ఈరోజు మేము బలిజ కులస్తులందరూ పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకొని రాబోయే కాలంలో రాజ్యాధికారమే మా ధ్యేయంగా పనిచేస్తూ మా పెద్దలు మాజీ హోంమంత్రి మాజీ ఎంపీ హరిరామజోగారి సూచన మేరకు మా కాపు సంక్షేమ సేన ఎక్కడ బలి జనసేన టీడీపీ ఎక్కడ నిలబడినా కానీ మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మేము గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము కోటేశ్వరరావు నేను గుంటగల్ వాసిని ఈరోజు ఈ కాపు సంక్షేమ సేన మీటింగ్కి వచ్చిన పెద్దలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను నేను కాపు సంక్షేమ సేన గౌరవధ్యక్షుడుగా ఉంటూ ఒక జన సైనికునిగా ఉంటున్నాను నా వయసు అరవై నాలుగు సంవత్సరాలు ఈ వయసులో కూడా నేను జనసేన పార్టీ కోసం ఏమి చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను ఈ యొక్క ఏ ఈ యొక్క కాపు సంక్షేమ నాయకులు ఏమైతే మాకు ఆర్డర్స్ పాస్ చేస్తారో ఎవరికి సపోర్ట్ చేయమంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ మీడియా ముఖంగా నేను डिलेबर सुनना जय हिंद